Vagdevi harmonium lessons channel వీక్షకులకు, భజన భక్తులకు అందరికీ నమస్కారం. మన ఛానల్కు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఇదే విధంగా అందరూ సపోర్ట్ చేయండి. మీకు తోచినంత ఆర్థిక సాయాన్ని అందిస్తూ ఉండండి. అలాగే మా వాట్సాప్ గ్రూప్లో చేరడానికి ఎలాంటి రుసుము ఏం లేదు. మీరు హార్మోనియం మన ఛానల్ నుండి నేర్చుకున్నట్లయితే మీరు నాకు గురువు అని భావన కలిగిన వాళ్ళు ఎవరైనా కూడా మీరు నంబర్ పంపించండి. గురు శిష్య బృందంలో మిమ్మల్ని చేర్చడం జరుగుతుంది. ఏదన్నా కార్యక్రమాలు జరిగినప్పుడు కానీ, లేదు మన ఛానల్ కానీ ఇంకోటి విషయాలు ఏవైనా మీతో అందరితో పంచుకోవడానికి వీలవుతుంది. అలాగే చేసిన వీడియోల్ని మీరు యూట్యూబ్లో నేను అప్లోడ్ చేసినప్పుడు చూసుకోకపోయినా మీకు గ్రూప్ ద్వారా మళ్ళీ షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరి విషయాన్ని గమనించండి. ఆరోహణ అవరోహణ చూద్దాం. రాకమచర్ల కీర్తన. అన్నిట నీదే భారము ఇక ఎన్నకురా నా నేరము. దీన్ని అహిర్ భైరవ్ రాగం పేరు అహిర్ భైరవ్. మన కర్ణాటక సంగీతం అంటే కర్ణాటకది అనుకుంటారు అందరూ. కర్ణాటక సంగీతము చెవుకు ఇంపైన సంగీతం అని అర్థం అన్నట్టు తెలుగులో. కర్ణం అంటే చెవి, ఇంపైన ఈ అర్థంతో ఉందని చెప్తారు పెద్దవాళ్ళు. అయితే త్యాగరాజ కృతులు ఇవన్నీ వాడేది కర్ణాటక సంగీతంలోని, కర్ణాటకకు సంబంధించి రాష్ట్రం పుట్టక ముందు ఉన్న పేరు అది. కాబట్టి ఈ విషయం గమనించండి. ఆ సంగీతం లోపల దక్షిణాది సంగీతంలో చక్రవాక రాగంగా దీన్ని పిలుస్తారు. హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో దీన్ని హైర్ భైరవ్ రాగాన్ని పిలుస్తారు. ఆరోహణ అవరోహణ సంపూర్ణంగా ఉంటుంది. అన్నిట నీదే భారము మరి ఎన్నకురా నా నేరము. ఇది రాకమచర్ల కీర్తన. ఆరోహణ అవరోహణ చూద్దాం ఒకసారి. దాని తర్వాత స్వరమాలిక, తర్వాత పాట, పూర్తి పాట చూద్దాం. సారి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఆ ఆ ఆ ఆ. స్వరమాలిక చూద్దాం. పని ద ప మ గ రి స ని రి స స స స రి గ మ ప ద స స ని ద ప మ ప ని ద ప మ గ రి స ని రి స. ఇంకోసారి చూద్దాం. ప ని ద ప మ గ రి స ని రి స స స స రి గ మ ప ద స స ని ద ప మ ప ని ద ప మ గ రి స ని రి స. పాట. అన్నిట నీదే భారము ఇక ఎన్నకురా నా నేరము, అన్నిట నీదే భారము. చరణం చూద్దాం. అయితే దీంట్లో పూర్తిగా వస్తుంది చరణం, పల్లవి అనేది ఏం లేదు. మనం సరిగమలు ఎన్నున్నా మిగతా పాట కూడా పూర్తిగా వస్తుంది. సరిగమ మ మ గమ ప మ గ రి స సరిగమ మ మ గమ ప మ గ రి స. మన్నన చేసిన మాట నిలపిన, మన్నన చేసిన మాట నిలపిన, మా మమ పాదని దని స స ని రి స స మా మమ పాదని దని స స ని రి స స. మన్నన చేసిన మాట నిలపిన, మన్నన చేసిన మాట నిలపిన. ఈ రెండు మన్నన చేసిన మాట నిలిపినాకే రెండు రకాలుగా ఉంటుంది. తర్వాతది ఆసని ద ప మ పని ద ప మ గ రి స. కన్న తండ్రి వై కరుణ చూపిన అన్నిట నీదే భారము ఇక ఎన్నకురా నా నేరము, అన్నిట నీదే భారము. ఈ రాగాలను కూడా మామూలుగా ఈ వేళ్ళు తీసుకునే విధానం అనేది మొదటి నుంచి ప్రాక్టీస్ ఉంటే మనం ఒక పద్ధతి మీద ఉంటుంది. కాకపోతే నేను కూడా ఆ విధంగా సాధన చేయలేదు. కొంచెం చూసేటప్పుడు మీకు ఎట్లయితే సౌకర్యంగా ఉంటుందో అట్లా వేళ్ళని తీసుకునే ప్రయత్నం చేయండి.
మిగతా చరణం ఒకసారి చూద్దాం, చరణాలు చూద్దాం పూర్తిగా. నీవే జనుల బ్రోతువో బహు నెనరు తోడుత జూతువో, నీవే జనుల బ్రోతువో పావనమూర్తివి భక్తలోలుడవు, పావనమూర్తివి భక్తలోలుడవు, భావజాంగన ప్రాణనాథుడవు, అన్నిట నీదే భారము ఇక ఎన్నకురానా నేరము, అన్నిట నీదే భారము. మరులు జందియున్నరాని మమతముంది యున్నరా, మరులు జంది యున్నరా, ఎరుగనైతిని వింతవాడవని, ఎరుగనైతిని వింతవాడవని, ఎరుగనైతిని వింతవాడవని, ఎరుగనైతిని వింతవాడవని, పరులకు హితుడవు భాగ్యమాయెగ, పరులకు హితుడవు భాగ్యమాయెగ, అన్నిట నీదే భారము ఇక ఎన్నకురానా నేరము, అన్నిట నీదే భారము. చివరిది చూద్దాం. నీకే కీర్తి కలుగురా, నిఖిల భయములు దొలగురా, నీకే కీర్తి కలుగురా. రాకమచల్రవా రాత్రి స్వామి వని, రాకమచల్రవ రాత్రి స్వామి వని, రాకమచల్రవ రాత్రి స్వామి వని, రాకమచల్రవ రాత్రి స్వామి వని, ప్రాకటముగని బంటునైతి గదే, ప్రాకటముగని బంటునైతి గదే, అన్నిట నీదే భారము ఇక ఎన్నకురా నా నేరము అన్నిట నీదే భారము. అందరూ నేర్చుకోండి. చాలా మంచి రాగం, ఆర్ద్రత కలిగినటువంటి రాగం. దీంట్లో కూడా చాలా పాటలు ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.